మైధిలి ఇంగ్లీష్ మీడియం స్కూల్, చంద్రమౌళి నగర్, వేదాయపాలెం 28 ఏప్రిల్ 2025 నాడు కరస్పాండెంట్ మైధిలి మనోహర్ రెడ్డి మేడం గారు మరియు అకాడమిక్ డైరెక్టర్ డాక్టర్ బి శశిప్రియ గారి ఆధ్వర్యంలో కిండర్ గార్డెన్ మరియు 10వ తరగతి విద్యార్థుల వార్షికోత్సవం టౌన్ హాల్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా 2023-24, 24-25 సంవత్సరానికి విద్యార్థుల గ్రాడ్యుయేషన్ మరియు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అపుస్మా స్టేట్ సీనియర్ ప్రెసిడెంట్ నేతాజీ సుబ్బారెడ్డి గారు, అపుస్మా జిల్లా ప్రెసిడెంట్ శ్రీధర్ గారు, అపుస్మా సిటీ ప్రెసిడెంట్ వెంకటేశ్వర్లు గారు, ప్రొఫెసర్ హెచ్ఓడి డాక్టర్ బాలాజీ గారు మరియు డాక్టర్ సీత గారు, మైథిలి స్కూల్ సీనియర్ డైరెక్టర్ డి రాధా కృష్ణమూర్తి గారు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ సంవత్సరం అత్యధిక మార్కులు సాధించిన టి కుమార్ రాజా 594, why Shravani 589, ఎన్ వందిత 586 విద్యార్థులకు ప్రతిభా పురస్కారం, ప్రశంసల పత్రాలు వారి చేయబడింది. ఈ సందర్భంగా విద్యార్థులకు మరియు మైథిలి స్కూల్ ఉపాధ్యాయులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంకా ఎన్నో విజయాలు మైథిలి స్కూల్ సాధించాలని తెలిపారు.
పేరు నేలనూతల శ్రీధర్, అపుస్మా జిల్లా అధ్యక్షుడు. ఈరోజు మైథిలి పాఠశాల గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో మేమందరం పాల్గొంటున్నాము. నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఈ 3 సంవత్సరాలు పూర్తి చేసినటువంటి ఇది ఒక కోర్స్. అది వాళ్ళు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఫస్ట్ క్లాస్లోకి వెళ్తారు. అంటే ఇంకా అసలు సబ్జెక్ట్ అంతా కూడా వాళ్ళు నేర్చుకునే ప్రయత్నం చేస్తారు. ఈ 3 సంవత్సరాల్లోనే వాళ్ళకి బేసిక్స్ విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఈ పాఠశాలలో నిర్వహణ చేశారు. ముందుగా ఆ పాఠశాల యాజమాన్యానికి, ఉపాధ్యాయులకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈ పాఠశాల కేవలము స్కూల్ నడుపుకోవడము వ్యవహారమే కాకుండా అనేక సేవా కార్యక్రమాలు చేస్తారు. వీళ్ళు ప్రతి సంవత్సరం కొన్ని లక్షల రూపాయలు కొన్ని ఆర్ఫన్స్కి డొనేట్ చేసినట్టు నాకు తెలుసు. అలాగే రాష్ట్రంలో ఎక్కడ ఏ యొక్క ప్రకృతి వైపరీత్యాలు జరిగినా కూడా మా జిల్లాలో అందరికంటే ముందు మైథిలి స్కూల్ ముందు ఉంటుంది. సో కారణం ఏంటంటే కీర్తిశేషులు మనోహర్ రెడ్డి గారు ఒక ఫౌండేషన్ వేశారు ఈ పాఠశాల. స్కూల్ నడుపుకోవడం చాలామంది నడుపుతూ ఉన్నారు, 900 స్కూల్స్ ఉన్నాయి జిల్లాలో. కానీ it is a quite different అన్ని స్కూల్స్ కంటే. కారణం ఇప్పుడే విజయ్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఒక నైతిక విలువలు, సర్వీస్ మోటివ్ వీళ్ళకు ఉండాలని చెప్పి విద్యార్థుల చేత అనేక సేవా కార్యక్రమాలు చేయించడము ఇది ముఖ్యం. ఎందుకనంటే పెరిగి పెద్ద అయిన తర్వాత ఈ సమాజాన్ని నుంచి మనం ఇంత స్థాయికి వచ్చి మళ్ళా సమాజానికి ఇవ్వాలనేటువంటి ఒక కాన్సెప్ట్ని ఈ పాఠశాల ఇస్తున్నందుకు హృదయపూర్వకంగా యాజమాన్యాన్ని, ఉపాధ్యాయుల్ని అభినందిస్తున్నాను సార్.
సందర్భంగా టౌన్ హాల్లో అత్యంత వైభవంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా 10th class వరకు కూడా ప్రతి ఒక్కరూ వారు చేసిన ప్రదర్శనలన్నీ కూడా అందరినీ ఆకట్టుకున్నాయి. అంతేకాకుండా ఈ విద్య విషయంలో కానీ, అలాగే మన సంస్కృతి సాంప్రదాయాల్లో కానీ, అలాగే అనేక విషయాల్లో కూడా మైథిలి స్కూల్ విద్యార్థులు ముందుంటున్నారు. అలాగే మైథిలి స్కూల్ కుటుంబం అంతా కూడా మైథిలి మనోహర్ రెడ్డి ఆశయాలకు అనుగుణంగా వారు చేసిన సేవలకి ప్రతిఫలంగా ఈరోజు ఆ స్కూల్ని నిర్వహిస్తూ ప్రతి ఒక్కరికి మంచి విద్య అందించాలనే ధ్యేయంతో వారందరినీ కూడా తీర్చిదిద్దడం జరుగుతుంది. మైథిలి స్కూల్లో చదివిన విద్యార్థులు అందరూ కూడా మంచి మంచి పదవుల్లో, మంచి మంచి ఉద్యోగాల్లో కూడా ఈరోజు రాణిస్తున్నారు. అంతేకాకుండా ఒక ఎథిక్స్, మోరల్స్ చూసుకుంటే ఎక్కడా లేని విధంగా ఈ మైథిలి స్కూల్లో ఒక హ్యాండ్ రైటింగ్ కూడా మనం చూసుకుంటే 100% పర్ఫెక్ట్గా హ్యాండ్ రైటింగ్ మనం ఎక్కడా చూడలేం. స్టేట్లోనే కాదు, నాకు తెలిసి దేశంలోనే అలాంటి హ్యాండ్ రైటింగ్ 100% చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే పేరెంట్స్కు సపోర్ట్ కూడా ఈ పిల్లలకందరికీ ఉంటుంది. అలాగే టీచర్స్ అందరూ కూడా ఒక నిర్ణయం ప్రకారం ప్రతి ఒక్కరు కూడా మంచిగా విద్యను అందించాలనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మనం చూస్తుంటాం ఇక్కడ తల్లిదండ్రులు కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి వచ్చి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం, ఆ విధంగా వాళ్ళు చేసే కార్యక్రమాలన్నీ కూడా మనం చాలా బాగా విశేషంగా అందరినీ ఆకట్టుకుంటున్నాయి. వారిని ఆదర్శంగా తీసుకుని మన మిగతా పాఠశాలలు కూడా అదేవిధంగా ఎథిక్స్, మోరల్స్ కూడా నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
హెడ్ మాస్టర్ అందరికీ నమస్కారం. అదే ప్రకారం చూస్తే ఈ చుట్టుపక్కల ఈ స్కూల్ ఉండే చుట్టుపక్కల 3-4 వీధుల్లో కూడా ప్రతి ఇంటిలో ఒక ఇంజనీర్ అయినాడంటే ఈ స్కూల్ వల్లనే. ఒక సర్వే చేసాం ఒక 3-4 ఏళ్ళ నాడు. ప్రతి ఇంట్లో కూడా సొంత దారులో సొంత ఇల్లు ఉండే వాళ్ళలో వారికి ఉండేవాళ్ళు కూడా అనుకోండి, కానీ ప్రతి ఇంటిలో ఒక అది మనోహర్ రెడ్డి గారి ఆశయం. అది ఖచ్చితంగా కూడా వాళ్ళు డబ్బు ఇచ్చారా లేదా అనేటువంటిది పెద్దగా పట్టించుకోకుండా కేవలము పిల్లకాయలు మన ద్వారా వాళ్ళు వృద్ధిలోకి వస్తే చాలు, మనము వాళ్ళకి ఏ విధంగానైనా ఇంత సహాయం చేయాలా, విద్యాదానం అన్నిటికంటే గొప్పది కదా, అందువల్ల చేయాలనే ఉద్దేశంతో కృషి చేసి ఆయన బాగా సక్సెస్ అయినారు. అదే కాకుండా వాళ్ళు చెప్పినట్టు సేవాభావము, ఇతరులకు సహాయం చేయడం అనేటువంటి మోటివ్స్, డిసిప్లిన్కు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు మనోహర్ రెడ్డి గారు. ఆ ప్రిన్సిపల్స్తోనే పాఠశాల నడుపుతూ ఉన్నారు. ఈ రోజు కూడా బాగా సక్సెస్ఫుల్గా జరుగుతుంది.
మనోహర్ రెడ్డి గారి అమ్మాయిని శశిప్రియ. ఈరోజు మైథిలి స్కూల్ మా అమ్మగారికి సహాయం చేస్తూ నడుపుతూ ఉన్నాము.
ముఖ్యంగా ఈరోజు ఇంత గ్రాండ్గా టౌన్ హాల్లో ఎక్కడో ఉండే మైథిలి స్కూల్ వేదాయపాలెంలో ఉన్న స్కూల్ని పిల్లల్ని అందరినీ తీసుకొని వచ్చి టౌన్ హాల్లో జరిపేందుకు ముఖ్య కారణం పిల్లలు ఎంతో కృషి చేస్తున్నారు. ఆ కృషికి మనము గుర్తిస్తే ఇంకొక అడుగు పైకి వెళ్తారు అనే ఒక చిన్న నమ్మకంతో ఒక పెద్ద స్టేజ్ వాళ్ళకి అరేంజ్ చేయాలని చెప్పి ఈ టౌన్ హాల్ దాకా తీసుకొని వచ్చి కార్యక్రమం జరపడం జరుగుతుంది. దీంట్లో మాకు ప్రతి సంవత్సరం మేము యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్కి వచ్చే పిల్లలకి గ్రాడ్యుయేషన్ చేస్తూ ఉన్నాము. కానీ ఈ సంవత్సరం స్పెషల్గా మా 10th పిల్లలు ఎస్పెషల్లీ నా కోరికను చాలా ఇదిగా వాళ్ళ పర్సనల్ కోరికగా తీసుకొని నెరవేర్చినందుకు ఆ పిల్లలకు కూడా మేము గ్రాడ్యుయేషన్ జరుపుతున్నామని చాలా గర్వంగా చెప్తున్నాను. ఏంటి వాళ్ళు మా కోసం ఏం చేశారు, మేము వాళ్ళని కూర్చోబెట్టి ఎంత ఇదిగా ఇలా చదవాలి అలా చదవాలి అంటే మాకెంతో సహాయంగా మాతో సహకరించి చదివి 594 టాప్ తీసుకొని వచ్చేదే కాకుండా మాకు మొత్తము 49 స్ట్రెంగ్త్ అయితే 49 full pass percentage and 35 members above 500 వచ్చారు. 21 మెంబర్స్ అబౌవ్ 550 తీసుకొని వచ్చారు. దీనికి మాత్రం నాకు చాలా సంతోషం. ఆ పిల్లలకి నేను రుణపడి ఉన్నాను అనుకొని వాళ్ళకు ఒక చిన్న సత్కారం చేయటానికి ఈరోజు కిండర్ గార్డెన్ గ్రాడ్యుయేషన్తో పాటు పెద్ద పిల్లలైన 10th మా దగ్గర నుంచి వెళ్ళిపోతున్నారు. నాకు ఆ దిగులు ఇంకా చాలా ఉంది. ఆ వాళ్ళని కూడా సత్కరించాలని నిర్ణయించి అరేంజ్ చేసిన కార్యక్రమం ఇది. అందరి మా పిల్లల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.